Hi friends, welcome to Mari farmer blogs. Guys, ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మనమైతే ఉల్లిగడ్డలు తిప్పేయడానికి అయితే వచ్చినాం. ఎవరు ఆ నాన్న నీవు అని స్టార్ట్ చేస్తున్నారు, నేనే స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా అందరూ నేను వెయ్యి నువ్వు వెయ్యి అని వెయిట్ చేస్తున్నారు, వీళ్ళు వేయట్లేదు, అందుకనే నేనే ఫస్ట్గా స్టార్ట్ చేసిన. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి రైతు కష్టాలు ఎలా ఉంటాయో. నాలుగు వందల కూలికే వచ్చినాం గాయస్. ఇప్పుడైతే మేము ఇవి మూడు వందల బస్తాలు అవుతాయి. ఇవన్నిటిని వెనకాల ఒక్కోటి రెండు రెండు ఏరి ఏరి తిప్పేయాలి. దాంట్లో ఏమైనా చెడిపోయినవి కుళ్ళినవి అలాంటివి ఉంటే మట్టి చెత్తని అంతా సపరేట్గా సంచులు పెట్టుకున్నాం. ఆ సంచుల్లో ఏరేసుకోవాలి. మంచి మంచివన్నీ వెనక్కి వేయాలి. సత్తా గిత్త ఉన్నదంతా మొత్తం గాలికైతే ఇటువైపు వచ్చేస్తుంది. మంచి గడ్డలల్లా వెనక వైపు వెళ్ళబడుతున్నాయి. రైతులు ఎంత కష్టపడి ఎంత మంచిగా వీడియోలు తీసినా రైతులకి సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రైతులకు సపోర్ట్ చేస్తే ఇంకా చేయాలనిపిస్తుంది వీడియోస్ కూడా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో టాపిక్ ఇందుకే కంప్లీట్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట పైన ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియో పెట్టుకొని మన వీడియో నోటిఫికేషన్ వచ్చి మీకు ఫస్ట్గానే వచ్చేస్తుంది. Okay, thank you watching videos.